వైభవోపేతం కళ్యాణ వెంకన్న రథోత్సవం, కల్కి అవతారంలో అశ్వవాహనంపై విహారం. తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజైన బుధవారం ఉదయం రథోత్సవం వైభవోపేతంగా సాగింది. ఆలయం వద్దనున్న అలంకార మండపం వద్ద శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులను రథంపై కొలువుదీర్చారు. అనంతరం ప్రత్యేకంగా అలంకరణ చేసి రథోత్సవాన్ని నిర్వహించారు. బ్రహ్మరథంపై కొలువు తీరిన బ్రహ్మాండ నాయకుడిని దర్శించేందుకు భక్తులు తరలివచ్చారు. వేద పాఠశాలల పిల్లలు, భక్తులు రథాన్ని ముందుకు లాగి గ్రామంలో స్వామి అమ్మవార్లను ఊరేగించారు. భక్తుల గోవిందనామ స్మరణలతో శ్రీవారి బ్రహ్మరథం ముందుకు కదిలింది. గ్రామ పురవీధుల్లో రథంపై విహరిస్తున్న స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు ఉప్పు మిరియాలు రథంపై చల్లి కర్పూర హారతులతో తమ భక్తిని చాటుకున్నారు. రథోత్సవంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సతీమణి చెవిరెడ్డి లక్ష్మి, కుమారులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి హర్షిత్ రెడ్లు స్వామివారి ఆసీనులైన బ్రహ్మరథానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథోత్సవంలో ముందుగా నడిచి వెళ్తున్న వేద పండితుల మంత్రాలు అందరినీ అలరించాయి. రథోత్సవం ముగిసిన తర్వాత ఆలయంలో కళ్యాణ మండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి స్వప్న తిరుమంజన సేవ శాస్త్రోక్తంగా సాగింది. అశ్వవాహనంపై కల్కి అవతారం. బ్రహ్మోత్సవాల్లో బుధవారం రాత్రి అశ్వవాహనంపై శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కల్కి అవతారంలో భక్తునికి దర్శనమిచ్చారు. అశ్వవాహనంపై ఊరేగుతున్న స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కల్కి అవతారంలో భక్తులను పాప విముక్తులను చేసి మోక్షం కలిగించేలా స్వామివారు వదరహస్తంతో దీవెనలు అందించారు. కల్కి అవతారంలో అశ్వంపై విహరిస్తున్న స్వామికి భక్తులు కర్పూర హారతులు పట్టి మొక్కులు తీర్చుకున్నారు. అంతకుముందు స్వామి అమ్మవార్ల ఊంజల్ సేవ భక్తులకు కనువిందు కలిగించింది. అశ్వవాహన సేవలు చెవిరెడ్డి కుటుంబీకులతో పాటు గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు. అలరించిన కోలాటాలు, భజన బృందాలు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి రథోత్సవంతో పాటు అశ్వవాహన సేవల్లో కళాకారులు, భజన బృందాలు భక్తులను ఎంతో అలరించాయి. వాహన సేవల్లో వృషభాలు ముందు నడుస్తుండగా కళాకారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.